డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా కలుగజేసిన ఓటు హక్కు ఒక్కరికి ఒక్కటే ఉండాలని, పేదవాడికి ధనవంతుడికి ఒకే విధమైన ఓటు ఉండాలనేదే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. దర్శిలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన మంత్రి నాగార్జున మీడియా సమావేశం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ పార్టీకి గుర్తింపు లేదని, టీడీపీ వారు పక్క రాష్ట్రాల నుంచి దొంగ ఓట్లు తెచ్చుకుని కుప్పంలో చేర్పించుకుని ఇప్పటి వరకు చంద్రబాబు గెలుస్తున్నారని మంత్రి నాగార్జున అన్నారు. చంద్రబాబులాగా దొంగ ఓట్లతో గెలవటం, కుట్రలు కుయుక్తులు మాకు అవసరం లేదని అన్నారు. ప్రజలే మమ్మల్ని గెలిపిస్తారని, జగన్ను దీవిస్తారని మంత్రి తెలిపారు.
ఈ రాష్ట్రంలో ఒకప్పుడు వ్యవసాయం దండగా అని చెప్పి చంద్రబాబు మాట్లాడితే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు పక్షపాతిగా వ్యవసాయం పండుగలాగా ఈరోజు చేస్తున్న తీరు, మరి ఈ సంక్రాంతి పండుగ దినాల్లో రైతులు ఆహ్లాదంగా వ్యవసాయం చేసుకుంటూ వచ్చిన పంట ఇంటికి వస్తుంది, చుట్టాలంతా ఇంటికి వస్తారు. చాలా బ్రహ్మాండంగా ఈరోజు ఒకప్పుడు పేదవాడు పండుగ వచ్చిందంటే వడ్డీ వ్యాపారాల చుట్టూ, ఒకప్పుడు పేదవాడు పండుగ వచ్చిందంటే పస్తులుండే పరిస్థితి ఉండేది, కొత్త బట్టలు లేక కూలికెళ్తే ఆసామి డబ్బు లేక. ఈరోజు అలా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క దూరదృష్టి ప్రతి పేదవాడు ధైర్యంగా బ్రతికే విధంగా గొప్ప గొప్ప కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో 3 నెలల కార్యక్రమాలు చేస్తూ ఎవ్వరి చెరకి వెళ్లకుండా, ఏ అప్పు తీసుకోకుండా మహిళా తల్లులు ధైర్యంగా బ్రతికే విధంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. దానిలో భాగమే ఈరోజు ఏ ముఖం చూసినా, ఈరోజు దర్శి ప్రాంతంలో శివప్రసాద్ రెడ్డి గారు పెట్టిన కార్యక్రమంలో ఏ ముఖం చూసినా నవ్వుతూనే, ఏ వ్యక్తి చూసినా ఆనందంగా గడుపుతున్నటువంటి పరిస్థితికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాడికి కూడా చూడకుండా, నీదే పార్టీ అని అడగకుండా, ఏ రికమెండేషన్ లేకుండా సహాయం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్న తీరు ఈరోజు మా రాజకీయ నాయకుల మా అందరికీ ఒక గుండె ధైర్యం. ఈరోజు ఒకప్పుడు కమ్యూనిస్టు పార్టీలు ఉద్యమాలు చేసే ఇళ్ల స్థలాల కోసం, ఈరోజు ఆ ఉద్యమాలు ఎక్కడికి వెళ్ళినాయి, ఎందుకు వెళ్ళి, ఎవరి పనితనం వల్ల వెళ్ళి? చంద్రబాబు పనితనం వల్ల వెళ్ళియా? 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తున్నాడు, చదువుకు ప్రయారిటీ ఇస్తున్నాడు, చదువుకోవటానికి పేదవారి పిల్లలకు అనేక కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాడు, ఇంగ్లీష్ విద్య చెప్పిస్తూ ఉన్నాడు, సిబిఎస్ఈ సిలబస్ చెప్పిస్తూ ఉన్నాడు, ఆర్ట్ని చెప్పిస్తుంటే ఇంగ్లీష్ విద్య వద్దని చంద్రబాబు చేస్తూ ఉన్నాడు. ఇన్ని కుట్రలు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు చేస్తూనే ఈ మధ్యకాలంలో పాదయాత్రలు చేశాడు వాళ్ళ కొడుకు. ఈయన పాదయాత్ర ఏం చేశాడు? ఎర్ర పుస్తకం రాశాడు. అది తీసుకొని ఏం చేస్తాడు? పరిపాలన చేస్తాడు. ఇది వాళ్ళ యొక్క కమిట్మెంట్. అందుకనే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా మరలా ముఖ్యమంత్రిని చేసుకోవడానికి ప్రజానీకం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కోణంలోనే దర్శి ప్రాంతంలో శివప్రసాద్ రెడ్డి గారిని దీవిస్తా కూడా సిద్ధంగా ఉన్నారని మీ ద్వారా తెలియపరుస్తున్నాను. పవన్ కళ్యాణ్ ఎందుకు తీసుకెళ్ళాడో, ఆయన పార్టీకే గుర్తింపు లేదు. వాళ్ళు దొంగోట్ల కోసము ప్రక్క రాష్ట్రాల్లో దొంగోట్లు తీసుకొని వచ్చి కుప్పంలో వేసుకుని గెలుస్తున్నాడు చంద్రబాబు. ఈసారి తేలిదిగా మేము అడుగుతున్నాం, మాకు రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక ఓటు ఒక వ్యక్తికి, పేదవాడికి ఒక ఓటు, కోటీశ్వరుడికి ఒక ఓటు కావాలన్న బాబాసాహెబ్ ఆలోచన విధానం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం. చంద్రబాబు లాగా దొంగ ఓట్లు, చంద్రబాబు లాగా కుయుక్తులు, చంద్రబాబు లాగా కుట్రలు మాకు అవసరంలా. మమ్మల్ని ప్రజలు గెలిపిస్తారు. ఈరోజు చూశారుగా దర్శిలో ఎంతమంది జనం వచ్చారు, ఎంత ఆనందంగా ఉండారో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉండబోతా ఉన్నారు. జగనన్న.